తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Welcome to IBTV. Nellore Mulapeta బాలికోన్నత పాఠశాలలో జరుగుతున్న ఆధునీకరణ పనులను రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ నారాయణ పరిశీలించారు. పాఠశాల ప్రాంగణాన్ని సందర్శించిన మంత్రి దాతల సహకారంతో ఏర్పాటవుతున్న వసతులను సమీక్షించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడిన ఆయన, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన వసతుల కల్పనకు ప్రాధాన్యత ఇస్తోందని చెప్పారు. గత ప్రభుత్వం విఆర్ హై స్కూల్ను మూసేయడం తప్ప ఇంకేమీ చేయలేదని మండిపడ్డ ఆయన, ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఆ స్కూల్ను అంతర్జాతీయ ప్రమాణాలతో మళ్లీ ప్రారంభించిన విషయాన్ని గుర్తు చేశారు. విఆర్ఎంసీ స్కూల్ సిఎస్ఆర్ నిధుల ద్వారా యూనియన్ బ్యాంక్ 4 బస్సులు అందించిందని, అదే స్ఫూర్తితో మూలాపేట స్కూల్ను డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ దత్తత తీసుకుని 40,000 చదరపు అడుగుల్లో అద్భుత నిర్మాణం చేస్తోందని మంత్రి తెలిపారు.
You have to pay the High Court direct in the final order.
నేను అదే ఇచ్చే ఆర్డర్ ఫస్ట్ తర్వాత చూస్తాను.
డిపిహెచ్ఎం గారు కొంత దాన్ని జనరేటర్ దాన్ని ఆమె చేయొచ్చట, ఆమె చేసేస్తే
ఏం చేయాలి?
అంటే చలానాస్ ఆల్రెడీ జనరేట్ అయిపోయి ఉన్నాయి సార్.
జనరేట్ అయి ఉన్నాయట.
అవి క్యాన్సిల్ చేసి పంపిస్తే వీళ్ళు ఆర్టీఎస్ రైజ్ చేసి
సరే.
అంటే మనకున్న మార్గం అదే. ఫస్ట్ ఫస్ట్ చేసి తర్వాత చూస్తాం. అది వచ్చినప్పుడు చూస్తాం, మళ్ళీ అప్పీల్ చేసుకుంటాం.
సార్ నేను చెప్తాలే వాడు, నేను చేస్తాను.
ఇక్కడ మనకి మ్యాథ్స్ ల్యాబ్, కంప్యూటర్ ల్యాబ్
టాయిలెట్స్ కింద ఉంది, పైన ఉంది సార్. టాయిలెట్స్ కింద ఉంది, పైన ఉంది.
టాయిలెట్స్ గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టాం, ఫస్ట్ ఫ్లోర్లో రెండు సెపరేటింగ్. ప్లస్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అది కెమిస్ట్రీ ల్యాబ్, మల్టీపర్పస్ పెద్ద హాల్ ఒకటి.
మ్యూజిక్ పెద్ద డ్యాన్స్ మ్యూజిక్.
అంటే మల్టీపర్పస్ హాల్లోని.
నమస్కారాలండి. మీకు అందరికీ తెలిసిందే, గత ప్రభుత్వం మూసేసిన విఆర్ హై స్కూల్ని ఎలక్షన్స్కి ముందు తెరిపిస్తా అనే మాట ఇచ్చాను. మాట ప్రకారమే ఆ స్కూలుని అటు మా పిల్లలు మరియు ఎన్సిసి వాళ్ళిద్దరి యొక్క సహకారంతో దాన్ని పూర్తిగా దాదాపు 15 కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టి ఆ స్కూల్ని మొత్తం మోడర్నైజ్ చేశాము. ఈ మధ్య ఒక బ్యాంకు వాళ్ళు కూడా దానికి 2 బస్సులు డొనేట్ చేశారు.
4 సార్.
4 బస్సులు యూనియన్ బ్యాంక్ వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్లో 4 బస్సులు డొనేట్ చేశారు. నిజంగా చాలా ఆనందం. వాళ్ళు ప్రత్యేకంగా నెల్లూరు ప్రజల తరపున, పేద ప్రజల తరపున వాళ్ళని నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా విఆర్ఐ స్కూల్ని ఒకసారి చూడమని నేను డిఎస్ఆర్ కంపెనీ, కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు వెల్ ఎస్టాబ్లిష్డ్ బెంగళూరు, హైదరాబాద్, సత్యనారాయణ కదా పేరు, సుధాకర్ Reddy కదా, సుధాకర్ రెడ్డి గారిని నేను రిక్వెస్ట్ చేశాను.
Sudhakar Reddy sir.
ఆయన వచ్చి విఆర్ఐ స్కూల్ చూసి వెంటనే నేను కూడా నెల్లూరు ప్రజలకి ఏదన్నా చేయాలి సార్ చేస్తాను, నాకు కూడా ఒక స్కూల్ ఇవ్వండి అన్నారు. వెంటనే వారిని యాక్చువల్గా ఈ స్కూల్కి తీసుకొచ్చి చూపించా. ఎందుకంటే వారు ఇక్కడే చాలా కాలం ఉన్నారంట, నాకు తెలియని తర్వాత చెప్పారు, ఈ మూలాపేట పరిసర ప్రాంతాల్లో మేము ఉన్నాం సార్, అందుకని ఇక్కడ ఉన్న పేద ప్రజలకు చేయాలన్నారు. వెంటనే వారికి ఈ స్కూల్ని యాక్చువల్గా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళు 40,000 చదరపు అడుగులతో చక్కటి బిల్డింగ్ కట్టేదానికి మీరు పోటీగా విఆర్ఐ స్కూల్ కంటే బాగా చేయండి అని నిజంగా వాళ్ళు కూడా చేస్తామంటున్నారు. నిజంగా చాలా సంతోషం. పేదలు, నిరుపేదలు పిల్లలు వాళ్ళకి చక్కటి ఎడ్యుకేషన్ ఇస్తే ఎక్కడికైనా రీచ్ అవుతారు. మనం ఎడ్యుకేషన్ ఇవ్వకుంటే వాళ్ళు రీచ్ కారు. అందుకని క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో మా పిల్లలకి ఇన్స్టిట్యూషన్స్ ఉన్న నారాయణ విద్యా సంస్థలు నేను డెవలప్ చేసి మా పిల్లలకి ఇచ్చాను. వాళ్ళు విద్యా సంస్థలు రన్ చేస్తున్న ఈరోజు పేద పిల్లల కోసంగా 15 స్కూల్స్ని నారాయణ స్కూల్స్ కంటే బెటర్గా చేస్తున్నా. ఎందుకంటే నేను కూడా ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని, నాకు తెలుసు దాని విలువ. మిగతా వాళ్ళకంటే నాకే ఎక్కువ తెలుసు. నేను వీధి బళ్ళు అరుణాచలంలో చదివినండి, ఓరిగంట రుక్కిణమ్మ స్కూల్లో చదివినండి, నేలబడి అక్కడ నేను 25 లక్షలు పెట్టి, నేను యాక్చువల్గా ఉద్యోగాలకు రాగానే 25 లక్షలు పెట్టి బిల్డింగ్ కట్టించా. కానీ గత ప్రభుత్వం దాన్ని కూడా మూసేసింది. గత ప్రభుత్వం దాన్ని కూడా మూసేసింది. సో గత ప్రభుత్వం స్కూల్స్ మూయడం తప్పితే ఇంక వేరే తెలియదు. కానీ ఈరోజు 15 హై స్కూల్స్, హై స్కూల్ అంటే కొత్త హై స్కూల్ కాదు, first class to 10th class చక్కగా చేస్తున్నాం. ఈ 15 స్కూల్స్లో 15,000 మంది విద్యార్థులు చదవగలరు. యాజ్ యూజ్గా ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న 54 స్కూల్స్లో సిటీలో 54 స్కూల్స్ ఉన్నాయి. 54 స్కూల్స్ ఎంతమంది ఉన్నారు?
10,000 మంది.
10,000 మంది ఉన్నారు. 54 స్కూల్స్లో కలిసి 10,000 ఉన్నారు. నా టార్గెట్ ఈ 15 స్కూల్స్లోనే 15,000 మంది చదవాలని. ఎందుకంటే మన ఊరినే 4 రూములు పెట్టి ఒక టీచర్ని పెట్టి చదువు చెప్పేదానికంటే ఈరోజు పిల్లలకి చక్కగా కంప్యూటర్లు ఉండాలి, రోబోటిక్ ఉండాలి, డ్యాన్స్ యాక్టివిటీ ఉండి డ్యాన్స్ చేసుకోవాలి, మ్యూజిక్ వాళ్ళు మ్యూజిక్ ఉండాలి, ఆటలాడుకునే వాళ్ళు ఆటలాడుకొని ఉండాలి. చదువు మీద వాళ్ళకి ఇంట్రెస్ట్, వాళ్ళు ఏది ఇంట్రెస్ట్ అయితే ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ చేసి చేయటం ఎడ్యుకేషన్. అలాంటి ఎడ్యుకేషన్ ప్రోత్సహిస్తున్నాం. దానికి సపోర్ట్ చేస్తున్న దాతలు ఎవరైతే ఉండారో సుధాకర్ రెడ్డి కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావచ్చు, మస్తానయ్య కావచ్చు, ఇలా ఏఎంఆర్ ఒకటి తీసుకుంటా అన్నారు. ఆయన నాకు ఫోన్ చేస్తున్నాడు, సార్ ఇప్పుడు ఇస్తారు సార్ నాకు స్కూల్. అందుకనే ఇప్పుడు అది పనిగా నేను ఇప్పుడు విశాఖపట్నం నుంచి వచ్చాను. రాగానే ఫస్ట్ ఆ వర్కే పెట్టుకున్నా, డిపార్ట్మెంట్ వాళ్ళు రమ్మన్నాను. 15 స్కూల్స్ చూసి ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్కరికి హ్యాండ్ ఓవర్ చేసి ఇవన్నీ కూడా జూన్ లోపల ఏదైనా చేస్తాను. దీన్ని సహకరించే ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Thank you.